ఆధ్యాత్మిక కార్యక్రమాలతో మానసిక ప్రశాంతత కలుగుతుందని, ప్రతి ఒక్కరూ భక్తి భావాన్ని కలిగి ఉండాలని హనుమాన్ దీక్ష సేవా సమితి సభ్యులు సూచించారు. సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండలం ధర్మారం గ్రామంలో ఉపాధ్యాయుడు రమేష్ ఆధ్వర్యంలో 24 గంటల అఖండ హనుమాన్ చాలీసా పారాయణం నిర్వహించారు. హనుమాన్ చాలీసా పారాయణంలో మాలాధారణ వేసిన హనుమాన్ స్వాములతో పాటు భక్తులు పలువురు పాల్గొన్నారు. గ్రామంలో ఆధ్యాత్మిక కార్యక్రమాలను పెంపొందించాలనే ఉద్దేశంతో 24 గంటల అఖండ హనుమాన్ చాలీసా పారాయణం నిర్వహించడం జరుగుతుందని వెల్లడించారు. కోరిన కోరికలు తీర్చి కొంగు బంగారంగా నిలుస్తున్న హనుమాన్ దేవాలయంలో చాలీసా పారాయణం చేయడం సంతోషంగా ఉందని ఉపాధ్యాయుడు రమేష్ తెలియజేశారు. తనకు ఉద్యోగం వస్తే అఖండ హనుమాన్ చాలీసా పారాయణం చేస్తానని సంకల్పించుకోవడంతో కోరిక కూడా నెరవేరడం జరిగిందన్నారు. రేపు ఉదయం 8 గంటలకు జరిగే అఖండ హనుమాన్ చాలీసా పారాయణంలో హనుమాన్ మాలాధారణ స్వాములతో పాటు భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొనాలని పిలుపునిచ్చారు. అఖండ చాలీసా హనుమాన్ పారాయణంలో సామాజిక సమరసత వేదిక రాష్ట్ర కన్వీనర్ అప్పల ప్రసాద్జీ పాల్గొనడం జరుగుతుందని వెల్లడించారు.
గ్రామంలో ఉదయం 8 గంటల నుండి రేపు అనగా సోమవారం ఉదయం 8 గంటల వరకు 24 గంటలు అఖండ హనుమాన్ చాలీసా పారాయణం జరుగుతుంది. ఇట్టి కార్యక్రమంలో ధర్మారంలోని భక్తులంతా పాల్గొన్నారు. అయితే పోయిన సంవత్సరం సిద్దిపేట నగరంలో గణేష్ నగర్ ప్రాంతంలో 7 రోజుల హనుమాన్ చాలీసా పారాయణం నేను చూశాను. అప్పుడు నేను అనుకున్నాను, నాకు జాబ్ వచ్చినట్లయితే ఖచ్చితంగా కనీసం ఒక్క రోజన్నా అఖండ హనుమాన్ చాలీసా పారాయణం చేస్తానని మొక్కున్నాను. ఆ విధంగా మొక్కుకోవడం వల్ల నాకు గవర్నమెంట్ జాబ్ వచ్చింది. కాబట్టి మనము భక్తితో ఆ దేవుణ్ణి ప్రార్థిస్తే ఖచ్చితంగా మనకున్న వరాల్ని చేకూరుస్తాడు. రేపు సోమవారం ఉదయం 8 గంటలకు ఈ హనుమాన్ చాలీసా పారాయణం ముగుస్తుంది. ఈ ముగింపు కార్యక్రమానికి తెలంగాణ రాష్ట్ర సామాజిక సమరసత కన్వీనర్ అయినటువంటి అప్పల ప్రసాద్ గారు పాల్గొంటున్నారు. కావున భక్తులంతా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుచున్నాను.
హనుమా. ఓం శ్రీ హనుమా జయ హనుమా జయ జయ హనుమా. ఓం శ్రీ సాయి జయ సాయి జయ జయ సాయి. ఓం శ్రీ రామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీ రామ జయ రామ జయ జయ రామ.